Welcome to tarot divine messages 1. Dear viewers, K అనే పేరు గల వ్యక్తి మీకు మీ విషయంలో వెన్నుపోటు వేయడానికి ప్రణాళికలు చేశారండి. ఏం చేద్దాం అనుకున్నారు, వాళ్ళతో ఎవరెవరు ఉన్నారు, మీకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఇద్దరు గూఢాచారులలో మీ విషయంలోనే, మీ ఇంట్లో వాళ్ళ విషయంలోనే నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారండి. అసలు ఎవరు వాళ్ళు, ఏం జరగాలని చేపిస్తున్నారు, వాళ్ళ కర్మ అనేది ఎలా ఉందనేది కర్మిక్ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. అండ్ మీ విషయంలో ఏం చేద్దాం అనుకున్నారు అనేది కూడా చెప్పానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో కే లెటర్తో ఉన్న వ్యక్తి ఏదైతే చేయాలనుకున్నారో దానివల్ల మన యొక్క కలెక్టివ్ విషయంలో ఏమైనా ఇంపాక్ట్ ఉంటుందా? మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్తారండి, అది కూడా చాలా అంటే చాలా బెటర్గా. సో మీరు వెళ్తున్న దారిలో ముందుకు వెళ్లకుండా చెయ్యాలని చెప్పి నెగిటివ్ ఎనర్జీ చూపిస్తున్నారండి. ఈ లెటర్ ఉన్న వ్యక్తి అండి, he is a significant male person అండి. She is a significant her విషయంలో, ఓకేనా. ఐఓటీ is a significant అండి. యాపిల్ మొబైల్, ఓకేనా. 9 is a significant use చేసే పర్సన్, ఐఫోన్ యూస్ చేసే పర్సన్, లాట్ యాప్స్ యూస్ చేసే person. Char is a significant, బొగ్గు వాడతారండి ఎక్కువగా వీళ్ళు. చార్ యొక్క పౌడర్, చార్ వాటితో ఎక్కువగా చేస్తారంట బొగ్గుతో. మీకు ముందుకు వెళ్లకుండా చేయాలి, మీ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి. కానీ అనుకుంది జరగలే, ఓకేనా. ఇంట్లో ఒకరు కూడా ఉన్నారండి ఇందులో. మనీ రొటేషన్ చేస్తున్నారంటండి. వెన్నుపోటు అయితే వేయలేరు ఖచ్చితంగా, గొడవ పెట్టుకోలేరు.
దారులు చూస్తున్నారంటండి, ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, వేగంగా అంటే వేగంగా అని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంటే వాళ్ళు కనిపించకుండా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారండి. వాళ్ళు ఎవ్వరికి దొరకకూడదు అనుకుంటున్నారు. అందుకని చెప్పి ప్రూఫ్స్ అవి లేకుండా చేయడానికి ట్రై చేస్తున్నారు. నిజానికి వాళ్ళ కర్మ కాలితే వాళ్ళ నోటితో వాళ్ళే చెప్తారు, ఓకేనా? అండ్ వాళ్ళు చేస్తున్న పనిలో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు. ఇక్కడ దొరికిపోవడం, తప్పించుకోవడం, ఎవరికి కనిపించకుండా చేయడం లాంటివి జరగవు. అదంతా తాత్కాలికమే, ఓకేనా? అండ్ మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని వేగంగా కనిపించకుండా ఒక వ్యక్తి క్రియేట్ చేద్దాం అనుకున్నారంటండి. ఇంటా బయట ఏదేమైనా సరే క్యాండిల్కి రెండు వైపులా కూడా లైట్స్ వెలుగుతున్నాయండి, ఓకేనా? This is the significant. తర్వాత ఎవరైతే మెజిషియన్ వర్క్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలని అనుకున్నారు. 11 is a significant అండి. ఇద్దరు విషయంలో గుడ్ న్యూస్ లేకుండా చేయాలని చెప్పి పర్సన్ చూస్తున్నారండి. గుడ్ న్యూస్ లేకుండా చేయాలి ఎలాగైనా సరే, కాన్షియస్గా స్పృహలో ఉండే, ఓకేనా? వాళ్ళు ఏదో భ్రమలో ఉండో ఇంకోలాగో కాదు, మీరు ఎదుగుతున్నారు అండ్ మీరు చేస్తున్న పనుల వల్ల మీకు లాభాలు వస్తున్నాయి, జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎలాగైనా మిమ్మల్ని బాధ పెట్టాలి, ఎలాగైనా మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, ఎలాగైనా మ్యారేజ్ విషయంలో అసలు అవకాశమే లేకుండా చేసేయాలి అని చెప్పి నైబర్స్ అనుకుంటున్నారు వీళ్ళతో పాటు, ఓకేనా? బయట వాళ్ళు కూడా అనుకుంటున్నారండి. పోలుకి సంబంధించిన వాళ్ళు, ఇంటికి సంబంధించిన వాళ్ళు, neighbours. And ask for help from others అండి. ఎవరు అనే విషయంలో మీకు ఫ్యూచర్లో హెల్ప్ దొరికే అవకాశం ఉందండి. ఇది ఎవరు చేస్తున్నారు కాన్షియస్గాను సబ్ కాన్షియస్గాను క్లియర్గా మాట్లాడుకోండి. టైం వచ్చినప్పుడు హెల్ప్ ఖచ్చితంగా అందుతుందండి హర్ విషయంలో, ఓకేనా? అస్సలు వర్రీ అవ్వద్దు ఏ విషయంలోని. పెట్టుబడి లాభాలేనండి. మీరు ఏం చేసినా సరే పెట్టుబడి లాభాలే. ఈ టైం అంతా కూడా మీరు మీ లైఫ్లో చాలా అంటే చాలా ముఖ్యమైన ఫేస్ అండి ఇది. ఇక్కడ మీరు ఏదైతే నేర్చుకుంటారో, ఏదైతే ప్రయత్నిస్తారో, ఏదైతే డెవలప్ చేసుకుంటారో అది మీకు ఎల్లకాలం ఉంటుంది, ఓకేనా? ఇంకో 7 తరాలకు సంబంధించింది మీరు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. అది చిన్నగానో పెద్దగానో ఆలోచన ఏదైతే మొదలు పెడుతున్నారో that is ultimate అండి, ఓకేనా? సో వేగంగా అంటే వేగంగా ఇది అర్థమయ్యి కొంతమంది కార్మిక్స్ కే అండి, మళ్ళీ K is a double K confirmation అండి, ఓకేనా? ఇద్దరు కేసు అంటే ఇద్దరు కే లెటర్స్ ఉన్న వాళ్ళండి, ఓకేనా? ఎలాగైనా చీట్ చేయాలి, ఫ్రాడ్ చేయాలి అని చేసిన ప్రయత్నం అయితే వర్క్ అవ్వలేదు.
మిస్సింగ్ అండి, టోటల్గా ప్రయత్నమే మిస్సింగ్. డబ్బులు ఇచ్చినా సరే మిస్సింగ్. ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఏదైతే చేశారో అసలు దానికి అవకాశమే లేదండి. సిచ్యువేషన్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. మీకు ఇంకా డీటెయిల్స్ తెలిస్తే వీళ్ళు ఏదైతే భ్రమలో ఉంచాలని అనుకున్నారో అది అసలు ఎప్పటికీ ఉంచలేరు. మీరు ఏదైతే పని కోసం వచ్చారో ఆ పనిని మీరు కంప్లీట్ చేసుకునే తీరుతారు. మిమ్మల్ని గిల్టీగా ఫీల్ అయ్యేలా చేయడం, బాధపడేలా చేయడం అలాంటివి ఏమి ఇక మీద సాగవండి. ఓకేనా? బయట వాళ్ళు ఎన్ని రకాలుగా ఆన్ గిల్ట్ చూడండి, మీరు గిల్ట్గా ఫీల్ అయ్యేలా చేయాలని చెప్పి కొంతమంది రాజకీయాలు చేస్తున్నారంట, పాలిటిక్స్ చేస్తున్నారంట. అయినప్పటికీ కూడా they are on ion. మీరు ఫుల్ ఆన్లో ఉన్నారు, అంటే ఫుల్ క్లారిటీగా ఉన్నారండి. వాళ్ళు ఏదైతే చేద్దాం అనుకున్నారో అవుట్ సైడర్స్ అలాగే ఇన్సైడర్స్, ఇంట్లో వాళ్ళు ఏదైతే చేద్దాం అనుకున్నారో దానికి అసలు ఛాన్సే లేదు. మీ మీ మైండ్ గేమ్ ఆడడం కానీ, మ్యానిపులేషన్ చేయడం కానీ, భ్రమలో ఉంచడం కానీ, నైట్ అవకాశంగా తీసుకోవాలని కాయిన్స్ విషయంలో, ఓకేనా? వాళ్ళు కాయిన్స్ ఇచ్చి మీకు లేదా డబ్బులు ఇచ్చి, ఓకేనా, దాని ద్వారా వాళ్ళు ఏదో క్రియేట్ చేద్దామని ఏదైతే అనుకున్నారో మీరు ఫుల్ ఆన్లో ఉన్నారు. మీ ఐక్యూ వాళ్ళకంటే ఇంకా బాగా పనిచేస్తుంది. ఓకేనా? మీ ఆలోచనలు మీకు తెలియకుండా వాళ్ళు వాడినా వాళ్ళకి ఎదురైపోతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ఏం చేసినా వాళ్ళకే ప్రాబ్లం. ఒక రకంగా వాళ్ళు ఇక్కడ వాళ్ళ ప్రయత్నంలోనే కనిపిస్తుంది చూడండి. వీళ్ళు ఈ స్నేక్ వీళ్ళైతే మిమ్మల్ని బాధ పెడుతున్నామని వాళ్ళ తోకని వాళ్ళే కట్ చేసుకుంటున్నారు, హట్ చేసుకుంటున్నారు. ఓకేనా? వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళ జీవితాన్ని వాళ్ళే మింగేస్తున్నారు ఇక్కడ మీతో ఆట ఆడుతూ. కానీ మీరు డివైన్ చేయాలి, మిమ్మల్ని ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేరండి ఇక్కడ. ఓకేనా? గతంలో ఉంచేలా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో అది జరగదు. ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళాలి, తీసుకెళ్తానని చెప్పి డివైన్ చెప్తున్నారండి. ఆ లైట్, ఆ సన్ is a significant అండి. మీ లైఫ్లో ఆ సన్ బ్లెస్సింగ్స్ చాలా ఉన్నాయి. ఓకేనా? ఎవరైతే సూర్య నమస్కారాలు కానీ సూర్యాష్టం కానీ ఏదైతే మీరు చేస్తున్నారో నేచర్కి రిలేటెడ్, ఓకేనా, సూర్య భగవానుడికి రిలేటెడ్ కంటిన్యూ చేయండి. ఓకేనా? ఖచ్చితంగా ఎవరు కూడా మీ పరువు తీసే పని చేయలేరండి జన్మలో. ఓకేనా? ఆ యొక్క సూర్య డివైన్ ఎవరైతే ఉన్నారో సూర్యదేవుడి బ్లెస్సింగ్స్ మీకు ఉన్నంత వరకు ఎవరు కూడా మీ పరువు తీయలేరు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది భ్రమండి. ఓకేనా? అలాగే దానివల్ల డబ్బులు పోతాయి తప్ప అనుకున్న పని జరగదండి. కే లెటర్ కండి, మీరు ఏదైతే చేస్తున్నారో మీరు ఒక రకంగా Divine child, ఓకేనా? You are the Lakshmi. ఈ పర్సన్ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ లైఫ్లో రావాల్సిన మహాలక్ష్మి ఎవరైతే ఉన్నారో పార్ట్నర్ పర్సనల్ లైఫ్లో, వాళ్ళ లైఫ్తో వాళ్ళు నాట్యం చేస్తున్నారు. ఇంకొకరి జీవితంతో వాళ్ళు ఒక ఆట ఆడుకుంటున్నారన్న భ్రమలో, డైలీ ఒక గేమ్ ఆడేసుకుంటున్నానన్న భ్రమలో వాళ్ళ జీవితంలో ఉండాల్సిన వారికి ఒక స్త్రీ సౌఖ్యం అనేది ఉంటుంది కదా, దానిని గాల్లోకి వదిలేస్తున్నారు. ఓకేనా? వాళ్ళు భ్రమల్లోనే బతుకుతున్నారండి. ఒక person. N letter is a significant, P letter is a significant, K letter is a significant. మీ లైఫ్లో ఖచ్చితంగా మీరు ముందుకెళ్ళి తీరుతారండి. స్లో డౌన్ అయితే చేయలేరు వీళ్ళు. ఓకేనా? మీకు వచ్చే లక్ష్మిని వాళ్ళు ఆపేస్తున్నాను అనుకుంటున్నారు, మీకు రావాల్సిందని ఆపేస్తున్నాను అనుకుంటున్నారు, వాళ్ళ భ్రమది. ఓకేనా? ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారోనండి, నిజానికి వాళ్ళ పనిని వాళ్ళు నెమ్మది చేసుకుంటున్నారు. అవకాశం లేదండి. ఓకేనా? ఆపడానికి అవకాశం లేదు, హార్ట్ బ్రేక్ చేయలేరు. ఖచ్చితంగా సెటిల్ అవుతారండి, మనీ పరంగా సెటిల్ అవుతారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 444 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.